Hi viewers, welcome to Telugu Wallet. సినీ రంగంలోకి ఇప్పుడిప్పుడే కొత్త కొత్త హీరోయిన్స్ ఎంట్రీ ఇస్తున్నారు. ఒక్క సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించేస్తున్నారు. చూపు తిప్పుకోనివ్వని అందంతో పాటు తమ నటనతో కూడా సినిమా ప్రపంచంలో తమదైన ముద్ర వేసుకున్న హీరోయిన్స్ చాలా మందే ఉన్నారు. తక్కువ సమయంలోనే తమకంటూ గుర్తింపు తెచ్చుకుంటున్న హీరోయిన్స్ ఇండస్ట్రీకి చాలా మందే వచ్చారు. ఆ తర్వాత వరుస అవకాశాలు కూడా అందుకుంటున్నారు. అటు సినిమాలు, ఇటు వెబ్ సిరీస్లలోనూ ఇండస్ట్రీలో అయితే బిజీ బిజీగా గడిపేస్తున్నారు. అలాంటి వారిలో నేను చెప్తున్న హీరోయిన్ కూడా ఒకరు. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న ఈ హీరోయిన్ సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించింది. ఆ తర్వాత ప్రధాన పాత్రలు చేసింది. ఇటీవల సూపర్ హిట్ అయిన shaitan web series ద్వారా మరింత పాపులర్ అయిపోయింది. ఇంతకీ ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ని గుర్తుపట్టారా? మహి వి రాఘవన్ ఈ వెబ్ సిరీస్కు దర్శకత్వం వహించాడు. ఇందులో deviyani sharma కీలక పాత్ర పోషించింది. భానుమతి అండ్ రామకృష్ణ అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ అమ్మడు ఇప్పుడిప్పుడే అందరినీ మెప్పిస్తూ ఉంది. ఆకాష్ పూరి నటించిన రొమాంటిక్ సినిమాలో హీరో స్నేహితురాలిగా కనిపించింది. ఈ సినిమాతో ఆమెకు మంచి గుర్తింపే వచ్చింది. ఆ తర్వాత shaitan web series ద్వారా మరింత పాపులర్ అయిపోయింది. 2023లో వచ్చిన సేవ్ the tigers series అయితే దేవయానికి జనాలకు దగ్గర చేసింది. అదే ఏడాది వచ్చిన సైతాన్ సిరీస్ మాత్రం ఆమె కెరీర్ మలుపు తిప్పేలా చేసింది అనుకోండి. ఇందులో తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. మోడలింగ్ నుంచి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్ముడు హిందీలో లవ్ షుదా అనే చిత్రంలో కనిపించింది. తెలుగులో ఇప్పుడిప్పుడే పలు సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తుంది. మరోవైపు సోషల్ మీడియాలోనూ నిత్యం గ్లామరస్ ఫోటోలతో రచ్చరచ్చ చేస్తూ ఫాలోవర్స్ అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. మీరు కూడా ఫొటోస్ పై లుక్ వేయండి.